Sahiti Yoga 30 days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
Breaking news. ప్రియుడితో కలిసి భర్తను వదిలేసి బయట ఉండడం కోసం ఓ మహిళ చేసిన పని ఇప్పుడు సంచలనంగా మారింది. సొంత కుమారుడినే కిడ్నాప్ చేసింది ప్రియుడితో కలిసి ఇంటిని నిర్మించుకునేందుకు. అంతేకాదు, ఓ చోట దాసేసి మరి ఇంటికి ఫోన్ చేసి 25 లక్షలు డిమాండ్ చేసింది. అయితే ఈ డబ్బులతో ప్రియుడితో కలిసి ఆమె ఓ ఇల్లు కూడా నిర్మించుకోవాలనుకోగా చివరి నిమిషంలో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. పెళ్లిళ్ళు అయ్యాక కూడా ఇతరులపై ప్రేమ ఆకర్షణ పెంచుకుంటూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కట్టుకున్న భర్త, కన్నవాళ్లు, పుట్టిన వాళ్ళను సైతం కాటికి పంపుతూ అడ్డు తొలగించుకుంటున్నారు. రీసెంట్గా ఇలాంటి ఘటనలు చాలా వెలుగులోకి వస్తున్నాయి. అలాంటి పనికే సిద్ధమైంది తాజాగా మరొక మహిళ. ముఖ్యంగా తన ప్రియుడితో కలిసి ఓ ఇల్లు కట్టుకునేందుకు కన్న బిడ్డనే కిడ్నాప్ చేసింది. ఆపై ఓ చోట దాచి మరీ గొంతు మార్చి ఇంటికి ఫోన్ చేసి 25 లక్షలు ఇవ్వకపోతే మీ బిడ్డను చంపేస్తామంటూ బెదిరించింది. కానీ చివరి నిమిషంలో పోలీసులకు చిక్కి ఇప్పుడు ఊచలు లెక్కబెడుతోంది. బీహార్లోని చప్రా జిల్లాకు చెందిన బబితాదేవికి అప్పటికే పెళ్ళయింది. భర్తతో పాటు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. భర్తే జీవితం, పిల్లలే సర్వస్వంగా బతుకుతున్న ఈమె జీవితంలో నితీష్ కుమార్ అనే వ్యక్తి ఎంటర్ అయ్యాడు. ఇక అప్పటి నుంచి భర్త పిల్లలపై ప్రేమ మర్చిపోయి నితీష్ కుమార్ మత్తులో పడిపోయింది. అతడితోనే జీవితం సాగించాలని అనుకుంటుంది. అయితే ప్రేమికుడి వద్ద ఎక్కువగా డబ్బు లేకపోవడంతో అతడితో వెళ్ళిపోతే కష్టమవుతుందని భావించింది. ఈ క్రమంలోనే ఇద్దరు మాట్లాడుకొని తాము కలిసి జీవించాలంటే ఓ ఇల్లు కావాలని నిర్ణయించుకున్నారు. ఎలాగైనా సరే తాము ఓ ఇంటిని నిర్మించుకోవాలని బబితాదేవి, నితీష్ కుమార్లు ప్లాన్ చేసుకున్నారు. అయితే అందుకు తమ వద్ద అంత పెద్ద మొత్తంలో డబ్బు లేకపోవడంతో డబ్బుల కోసం ఆలోచనలు చేశారు. ఈ క్రమంలోనే బబితకు తన భర్త ఉన్న డబ్బులు గుర్తుకు వచ్చాయి. అయితే దొంగతనం చేస్తే తాను దొరికిపోతానని భావించి తన కుమారుడిని కిడ్నాప్ చేస్తే భర్త ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడని భావించింది. ఇదే విషయాన్ని ప్రియుడికి చెప్పగా అతడు కూడా ఓకే చెప్పాడు. దీంతో బబితాదేవి తన ప్రియుడు నితీష్ కుమార్ సాయంతో తన 13 ఏళ్ల కుమారుడు ఆదిత్య కుమార్ కిడ్నాప్ చేసింది. ఆపై నితీష్ కుమార్ బాలుడిని తీసుకుని పాట్నా వెళ్ళగా ఓ చోట బంధించారు. ఈ క్రమంలోనే బబితాదేవి, నితీష్ కుమార్లు గొంతు మార్చుకొని మరీ ఆమె భర్తకు ఫోన్ చేశారు. మీ కుమారుడు ఆదిత్య కుమార్ను కిడ్నాప్ చేశామని చెప్పి 25 లక్షల రూపాయలు ఇస్తేనే అతన్ని ప్రాణాలతో అప్పగిస్తామని అన్నారు. లేదంటే చంపేస్తామని బెదిరించారు. దీంతో బబితాదేవి భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో అసలు కథ వెలుగులోకి వచ్చింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.